హాయ్ అండి, గుడ్ మార్నింగ్, నమస్తే. నేను మీ సమ్రాట్ అండ్ welcome to ఇంకేంటి మామ ముచ్చట్లు. లాస్ట్ టైం మనము చిన్నప్పుడు జ్ఞాపకాల్ని గుర్తు చేసుకుంటూ ఆ మెమోరీస్లో అలా ట్రావెల్ అయిపోతూ మాట్లాడుకున్నాం కదా. సో ఈరోజు దేని గురించి అంటే ఒక చిన్న టీవీ, దానికి పెట్టాల్సిన 3 వైర్లు, రెడ్, ఎల్లో, వైట్. ఏ వైర్ దేనికో కూడా తెలియని వయసు మనది. అండ్ అది పెట్టంగానే అయిపోతుందా? లేదు లేదు. ఒక చిన్న చిప్పు, దానిపైన ఒక పేరుండేది, 999 in 1 అనేది. ఎన్ని గేమ్స్ ఉంటాయో తెలుసా? మరి ఇంకేంటి ఆలస్యం, గేమ్ స్టార్ట్ చేసేద్దామా? ఈరోజు మనం మాట్లాడుకోబోయేది అప్పట్లో ఉండే వీడియో గేమ్స్ గురించి అండి. స్కూల్ అయిపోతే చాలు మనం ఫస్ట్ వచ్చి కూర్చునేది టీవీ ముందు. కార్టూన్స్ కన్నా ముందు మనం ఏమైనా చెయ్యాలి అనుకుంటే అది వీడియో గేమే. ఆ చిన్న డబ్బాకి ఎన్ని మెమొరీస్ ఉండేవో కదా. దాంట్లో పెట్టాల్సిన ఒక చిప్ కూడా అది మనకి వర్క్ అవుతే ఓకే, వర్క్ కాలేదా ఎంతమంది దేవుణ్ణి మొత్తుకునేటోళ్ళమో. దాన్ని కనెక్ట్ చేయటం కోసం టీవీని ముందుకు లాగి అమ్మతో చివాట్లు తిని ఆ వైర్లు కనెక్ట్ చేసేంత వరకు గోల గోల చేసి గేమ్ స్టార్ట్ అయ్యంగానే చుప్ చాప్గా టీవీలో ఇన్వాల్వ్ అయిపోయేటోళ్ళం. అలాగా అప్పట్లో మనకు వచ్చే గేమ్స్ ఇప్పుడు అసలు ఈ గేమ్స్కి కంపేర్ కూడా అవసరం లేదు. ఈ గేమ్స్ అంటారా అన్ని PS5 అని, లేదంటే ప్లే స్టేషన్ 6 బాక్స్ అని అన్యాచురల్గా ఉండేవి. అప్పట్లో గేమ్స్ అని మనకి ఒక మెమొరీని క్రియేట్ చేసాయి. అందులో ఒకటి సూపర్ మారియో. ఒక బుడ్డోడు జంప్ చేసుకుంటూ వచ్చే టర్టిల్స్ని చంపుకుంటూ రాణిని సేవ్ చేయాలి, అది మన గేమ్. దీంట్లో పడే మన ఫ్రస్ట్రేషన్ లెవెల్స్ ఉంటాయండి. ఎన్ని కాయిన్స్ కలెక్ట్ చేసామనో, ఎన్ని పవర్స్ వచ్చాయనో, అబ్బబ్బో సూపర్ మారియో ఇప్పటికి కూడా హల్చల్ చేస్తుందంటే నమ్ముతారా? అండ్ 90s కిడ్స్కి స్పెషల్ గేమ్ ఏదైతే ఉంది అంటే అది సూపర్ మారియో అని చెప్పుకోవాలి. Next duck hunt. మనము ఆ జాయ్స్టిక్ ఒకటి ఉంటుందండి, గన్ లాగుంటుంది, అది ఆ చిన్న డబ్బాకి కనెక్ట్ చేసి టీవీలో గన్ పెట్టేసేటోళ్ళం అనమాట. అది ఎంత ఫ్రస్ట్రేటెడ్ గేమ్ అంటే దాంట్లోంచి వచ్చే ఒక్కొక్క డక్ని మనం కాలుస్తూ ఉండాలి. ఒక్కటి కూడా కాల్చలేదనుకో ఆ గన్ను తీసుకొని టీవీ కొట్టేసేవాళ్ళం, అంత ఫ్రస్ట్రేషన్. అండ్ కాల్చిన ప్రతిసారి ఒక కుక్క అనేది పక్క నుంచి వచ్చి ఉండేదండి. ఆ కుక్కని చూసినప్పుడల్లా మన నోటిపైన వచ్చే చిరునవ్వు అంత ఇంత కాదు, నేను ఏదో చంపేశాను, కాల్చేశాను అని ఒక హ్యాపీయెస్ట్ లెవెల్ మన ఫేస్ పైన వచ్చేసేది. Contra ఈ గేమ్ ఇద్దరు ప్లేయర్స్ ఆడవచ్చు అనమాట. ఒక ప్లేయర్ నేనా అంటే ఇంకో ప్లేయర్ నేనా అంటూ కాంపిటేటివ్ గేమ్ అనేది ఈ Contra. సో దీంట్లో మనకి సైడ్ వ్యూ ఉంటుంది, జంపింగ్స్ చేసుకుంటూ డిఫరెంట్ డిఫరెంట్ వెపన్స్ని మనం గెయిన్ చేసుకుంటూ ఆ వెపన్స్లో కూడా పవర్స్ వచ్చేసి Contra అనేది it's just not fighting game, it's a valuable frustrated game for us అని చెప్పొచ్చు. అండ్ ఈ Contra ఇప్పుడు కూడా అప్గ్రేడెడ్ వర్జన్లో, కంప్లీట్ అప్గ్రేడెడ్ గ్రాఫిక్స్లో మన ముందు ఇంకా ఉంది.
If you want you can check and download it. Road Rash, అబ్బో అప్పట్లో రేసర్ అవ్వాలి అంటే రోడ్ ర్యాష్ గేమ్ ఆడాల్సిందే. అదేంటో ఆ గేమ్ ఆడితే మనం కార్ పక్కకి తిప్పాలనుకుంటే మనం పక్కకు ఒదిగేవాళ్ళం, లెఫ్ట్కి తిప్పాలంటే లెఫ్ట్కి ఒదిగేవాళ్ళము. ఆఖరికి ఈ జాయిస్టిక్ వైర్ తెగిపోతుంది అన్న అబ్బే మనం వదిలేదే లేదు, దాన్ని పట్టుకొని మనం వంగేవాళ్ళము. మనతో పాటు టీవీ రిమోట్ దాంతో ఆ డబ్బా కూడా వచ్చేసేది. అయితే ఇప్పుడు ఎవరైతే ఈ ఇంకేంటి మామ ముచ్చట్లు పాడ్కాస్ట్ వింటున్నారో వాళ్ళకి ఒక చిన్న జ్ఞాపకం ఏంటంటే, ఈ 90s games ఏవైతే ఉన్నాయో అవి ఇంకా మన హార్ట్లో రన్ అవుతూనే ఉన్నాయి. And for your good news, ఈ గేమ్స్ని మళ్ళీ మొబైల్ వర్జన్స్లో కూడా రిలీజ్ చేశారు. అప్పట్లో 16 బిట్లో వచ్చే ఈ గేమ్స్ అన్ని ఇప్పుడు 32 బిట్ అని మొబైల్ వర్జన్స్ అని ఇప్పుడు మళ్ళీ రీజనరేట్ చేసి మళ్ళీ రిలీజ్ చేస్తున్నారు. ఇది గూగుల్లోకి వెళ్ళి 90s games లేదంటే 999 in 1 games అని మీరు చూస్తే మీకు ఏం గేమ్ కావాలన్నా మీకు దొరికేస్తుంది. మన ఇంట్లో ఆడుకునేంత వరకు గేమ్స్ ఓకే అండి, కానీ ఒక్కసారి ఆ గేమ్లో, ఆ పర్టికులర్ గేమ్లో ఓడిపోయావా, గేమ్ ఓవర్ అని వచ్చిందా, ఆ ఫ్రస్ట్రేషన్ లెవెల్ మాత్రం వేరే లెవెల్లో ఉండేది కదా. మన పక్కన ఎవడున్నా చాలు వాడి వీపు విమానం మోత మోగిపోవాల్సిందే, అంత కోపం వచ్చేసేదండి. అదే గేమ్ విన్ అయ్యావా అయితే నువ్వే తోపు అని ఒక ఫీలింగ్ మాత్రం మన ఫేస్లో ఎప్పటికీ రన్ అవుతూనే ఉండేది ఆ రోజంతా. ఒకసారి గేమ్ చిప్ గనక వర్క్ అవ్వక, లేదంటే ఆ చిన్న వీడియో గేమ్ డబ్బా వర్క్ అవ్వకపోతే ఆ చిప్ తీసి మన నోటికి వచ్చే సెలైవ మొత్తం దానికి రుద్ది రుద్ది రబ్బర్ తీసుకొని దానిపైన రుద్ది అదేమిటో కానీ అదొక ఆపరేషన్లా ఫీల్ అయ్యి మళ్ళీ దాన్ని పెట్టి ఎంతమంది దేవుళ్ళు అయితే ఉన్నారో అంతమంది దేవుళ్ళని కోరుకునే వాళ్ళు ఆ గేమ్స్ మళ్ళీ ఆన్ అవ్వాలి, మళ్ళీ ఆడాలి అని. ఇప్పటికీ నా దగ్గర ఆ కలెక్షన్ అయితే ఉంది, మీ దగ్గర కూడా ఉంది అనుకుంటున్నాను. ఉందా మరి? సర్కస్ చార్లీ అనే గేమ్ ఎంత పాపులర్ అంటే దాంట్లోనే ఒక క్యారెక్టర్ ఎగిరే కొద్దీ నువ్వు కూడా ఎగురుతూ ఉండేవాడు అనమాట. ఏంటి ఆ గేమ్లో క్యారెక్టర్ ఒక్కొక్క ఫైర్ రింగ్ నుంచి ఎగురుతున్నప్పుడు నువ్వు కూడా కూర్చొని ఆ జాయిస్టిక్ పట్టుకుని ఎగురుతూ ఉంటే కింద బేస్మెంట్ ఉండేది చూడు, అదైతే నొప్పి వచ్చేసేది, కానీ గేమ్ మాత్రం సూపర్ ఎంజాయ్మెంట్గా ఉండేది. మనం ఒక్కరిమే ఆడుకుంటే పర్వాలేదండి, అది మన అక్కో మన అన్నయ్యో మన తమ్ముడో ఉన్నారనుకో, వాళ్ళు మనం ఓడిపోవాలి అని చేసే పూజలు అంతా ఇంత కాదు, ఏదో శుద్ర పూజలు చేసేసి మనల్ని ఓడిపోయేలా చేసేది ఫస్ట్ ఎవరైనా ఉన్నారు అంటే మన కజిన్సే, అది కూడా ఈ గేమ్స్లోనే. ఇప్పట్లో ఎవరున్నారండి, ఎవరి చేతిలో వాళ్ళు మొబైల్స్ పట్టుకొని ఎవరు ఎక్కడి నుంచైనా ఆడేయచ్చు. కానీ అప్పుడు ఒక్క జాయిస్టిక్ కోసం ఫ్యామిలీ అంతా కూర్చొని సందడి సందడిగా ఉండేది కదా. అప్పట్లో గేమ్స్ ఫైల్ అయితే డిలీట్ అయిపోయిందా రచ్చ రంబోలోనే. కానీ ఒకటి మాత్రం నిజమండి, అప్పుడు ఫైల్స్ డిలీట్ అయిపోయి ఉండొచ్చు, కానీ ఇంకా మనలో ఆ ఫైల్స్ అనేవి ఆ మెమోరీస్ అనేవి అలాగే ఉండిపోయినాయి. అండ్ ఎక్సైటెడ్ బైక్ అనే ఒక గేమ్ ఉండేదండి. ఒక రేసింగ్ ట్రాక్ పైన ఆ వచ్చే అబ్స్ట్రాకిల్స్ని జంప్ చేసుకుంటూ వెళ్ళాల్సిన గేమ్ అది. అది ఎంతలాగా మనల్ని ప్రేరేపించిందంటే ఈరోజు మనము బైక్స్ని అలా కట్ చేసుకుంటూ మధ్యలోంచి వెళ్ళిపోతున్నామంటే అప్పట్లో ఆ గేమ్లో నుంచే మనకి స్టార్ట్ అయ్యింది. అండ్ లాస్ట్ ఈరోజు గేమ్ గుర్తు చేసుకుందాము, అదే స్కై డిస్ట్రాయర్. ప్రతి ఒక్కరూ ఆర్మీలోకి వెళ్తారో లేదో తెలియదు, కానీ ఈ గేమ్ ఆడే ప్రతి ఒక్కరూ ఒక ఆర్మీ మ్యాన్ లాగా, ఒక పైలట్ ఫైటర్ లాగా, ఒక జెట్ ఫైటర్ లాగా అయితే ఫీల్ అయిపోతారండి. అదే గేమ్ మన స్కై డిస్ట్రాయర్. దీంట్లో మనకిచ్చే జెట్తో ఆపోనెంట్ ఫ్లైట్స్ని, ఆపోనెంట్ వారి షిప్స్ని మనం డిస్ట్రాయ్ చేస్తూ ఉండాలి. అదేదో ఇండియా పాకిస్తాన్ యుద్ధం అన్నట్టు మనం ఆడేసుకునే వాళ్ళం ఈ గేమ్. వెళ్తూ ఉండంగా నీకు లిమిటెడ్ బుల్లెట్స్లో ఈ వార్ గేమ్ అనేది చాలా బాగుండేది. అండ్ అప్పట్లో ఇది ఒక 2D game లాగా లాంచ్ అయ్యి ఇప్పుడు ఇది ఒక జపాన్లో కాంపిటేటివ్ గేమ్ లాగా అయ్యిందంట, నమ్ముతారా? సో ఇంకెన్నో గేమ్స్ ఉన్నాయి, ఇంకెన్నో ముచ్చట్లు ఉన్నాయి, ఇంకెన్నో మెమొరీస్ ఉన్నాయి మనకు మాట్లాడుకుంటాను. కానీ నాకున్న సమయం చిన్నది, ఎందుకంటే నేను వెళ్ళి ఆడుకోవాలి కదా, నా మెమొరీస్ నేను చేసుకోవాలి కదా. సో మరిన్ని ముచ్చట్లతో, మరిన్ని మెమొరీస్తో, మరిన్ని అల్లరి పనులు మనం చేశామో మీ ముందుకు తెచ్చేస్తూ ఉంటాను. అంటిల్ then ఇంకేంటి మామ ముచ్చట్లకి కనెక్ట్ అయిపోయి ఉండండి. అండ్ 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 మీ 999 in 1 card ఇంకా మీతో ఉంటే కామెంట్ సెక్షన్లో నా దగ్గర ఉంది అని చెప్పి ఒక చిన్న ఫోటో అయితే పెట్టేయండి, హ్యాపీ ఫీల్ అయిపోతాను.